Akashvani Adilabad వంద పాయింట్ రెండు F M మనస్సు నిండా.
శరణు శరణు దేవా గణేశ నీకు శరణు దేవా,
శరణు శరణు దేవా గణేశ నీకు శరణు దేవా.
మూషక వాహన మునిజన పోషణ,
మూషకవాహన మునిజన పోషణ,
దోషరహిత నిన్ను తలతును దేవా, శరణు శరణు దేవా గణేశ నీకు శరణు దేవా.
ఆ శరణు శరణు దేవా గణేశ నీకు శరణు దేవా.
అందముగా నిన్ను ముందుగా దలసితి,
అందముగా నిన్ను ముందుగా తలచుతి,
తొందరగా మా రందుల వాపు శరణు శరణు దేవా గణేశ నీకు శరణు దేవా.
శరణు శరణు దేవా గణేశ నీకు శరణు దేవా. శరణు శరణు దేవా గణేశ నీకు శరణు దేవా.
ఆ తరిగిట తద్దింత సన్యాసమ్మ కథ ఎనిమిది భాగాల కథ.
ఆ ఆ
మరి రెండవ భాగం కథ ఇప్పుడు మేము చెప్పుచున్నాము. ఈ కథ చెప్పేవారు పసుపుల లింగన్న, మరి గడ్డము శ్రీనివాసు, టేకుల సుదర్శన్, గంధము భూమన్న, గ్రామము రామ్నగరు.
ఆ ఆ
రెండవ భాగం కథ చంద్రశీల మహారాజు, చంద్రశీల మహారాజు భార్య లక్ష్మి, ఏడుగురు కుమారులు ఏడుగురు కోడళ్ళు ఉండంగా సంతానము కావాలని మా యొక్క సంతోషిమాత వద్దకు పోయి శ్రమపడి తపము ఆచరించి తపం బట్టి కుమార్తెని కన్నది.
అవును. ఆ ఆ ఆ ఆ
సన్యాసమ్మ పుట్టిందంటే ఆ తల్లి మరణించింది.
అవును.
ఇప్పుడు రెండవ భాగము. శ్రీ తాన తందన తాన తందాన తానా దేవ దేవ
తానే తందన తాన తందన తాన దేవ దేవా.
దేవుడా రాఘవా.
ఆ
సన్యాసిది అటువంటి సన్యాసమ్మని మా యొక్క అన్నదమ్ముల చేతుల భర్త చేతుల పెట్టింది.
ఆ
ఓ పుస్తకట్టిన వాడ పుణ్యపురుషుడా, నా ప్రాణం పోతుంది, నా బిడ్డ ఉంటది, రెండో లగ్గం వేసుకోకు, రెండో పెండ్లి వేసుకోకు, నా బిడ్డని అందేరి అయ్యకు, తల్లి లేని పిల్లని ఆగం బట్టియకని చెప్పి భర్త చేతుల కొడుకుల చేతుల పెట్టి ఎప్పుడు ప్రాణం విడిసిందో.
ఆ ఆ ఆ ఆ
ఏడుగురు కుమారులు తల్లి మీద పడి అమ్మరో ననుగన్న తల్లి మాయమ్మ నా తల్లి, అమ్మరోహ ననుగన్న తల్లి నన్ను విడిచిపోతివా మాయమ్మ, నవమాసములు కడుపులో మోసి జన్మనిచ్చితివం,
ఆ ఆ అవు
చనుబాలు తాగించి పోషించి నిత్యము మలమూత్రములను తగులకుండా కడిగి స్నానంబు చేయించి మంచి దుస్తులను తొడిగించి అత్తరు పౌడరులతో అలంకరించి చేతులను పట్టుకొని నడకలు నేర్పించి నవ్వే జివ్వకు తీయని మాటలు నేర్పించి పెద్ద చేసి విద్య బుద్ధులు నేర్పించి మహజీవిత సంపదగా నిన్ను గౌరవించబడితిమి.
ఆ ఆ ఆ అవు ఆ అవు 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 ఆ ఆ
ఏళ్ళ తరబడి సేవలెన్నో నీకు చేసితిమమ్మా.
ఆ ఆ
ఆ సేవల్లో ఒక సేవకైన ప్రతిఫలం ఇవ్వగలవా మా తల్లి? అవ్వా చెల్లెనిడిసి ఎల్లి పోతివా మాయమ్మ. అవ్వా పాలు దాగే చెల్లె ఉన్నది
వెళ్ళిపోతీవా
మాయమ్మ. పాలు దాగే చెల్లెయున్నది.
పాసి
ఓయమ్మ చంటి పాలని విడిసి వెళ్ళిపోతివని చెప్పి ఎడగురు వనదమ్ములు తల్లి మీద పడి గడగడ ఏడిసి చంద్రశీల మహారాజు గడగడ ఏడిసి, ఓ ప్రియాసఖి, నా భార్య అర్ధనారివి నీవు, నీవు వెళ్ళిపోయినాక బంగారం పోయినాక ఈ శృంగారం ఎందుకు?
అవు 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 అవు
సబ్బు నీళ్లతో తానం పోసి లక్ష్మీదేవిని బంగారి వా యొక్క నేటికి పాడగట్టి పాడల్లో వండబెట్టి నూరు మంది చూడంగా వెయ్యి మంది ఏడంగా లక్ష్మి ఎంతో చక్కని తల్లి మరణించిందని అటువంటి వా యొక్క భార్యని భుజంపులపై వా యొక్క కుమారులు ఊరు ప్రజలు ఎత్తుకున్నారు.
అవు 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 ఆ ఆ ఆ
కుండబట్ట కొడుకయిండు. అప్పుడు పెద్ద కుమారుడు రామన్న ఏమంటాడు?
అవు ఆ
అమ్మా, ఈ దేయమున ఇల్లని ఎంతో శోధించి నేను సోపతి చేస్తి, ఈ దేయం విడి జీవుడు ఏ దేయమో చేరబోయితే సోపతి విరతం.
అవు
ఇల్లు నాది జాగనాది, భూమి నాది, సేనునాది, నా తనువు నాదంటివి తల్లి.
ఆ అవు
నీ వెళ్ళిపోయినప్పుడు నీ తనువు ఎంబడి రాలి.
ఆ
అంగడి సోపతి, అంగడి తాగిందంటే అంగట్లో ఉల్లిగడ్డలు ఎల్లిగడ్డలు తీసుకుంటాము, పొట్టు రోడ్డు పొన్న కొట్టుకుపోతుంది.
అవు అవు
ఆ బజారు పొన్న పొట్టు కొట్టుకుపోతే పొట్టును పట్టేవారు ఒక్కడు కూడా లేరు. పొట్టులాంటిది శరీరం, తొడుక్కున్న అంగిలాంటిది శరీరం.
అవు అవు
ఏమే జీవా ఎలుగు చేసి పోత పోతావంట పోతవారెంట, యమునోడచ్చి ఎంబడి పడితే పోతవయమనంట. ఏమే జీవా ఎలుగు చేసి
ఏమే జీవా లోకము పోత పోతనంట, పోతవ వారెంట, యమినొల్లచ్చి ఎంబడి వడిరి పోతవ వారెంట, యమినొల్లచ్చి ఎంబడి వడిరి పోతవ వారెంట.
యమునోడచ్చి ఎంబడి పడితే పోతవ యమునంట, యమునోడచ్చి ఎంబడబడితే ఇటున్న తనువటు నమ్ముక లేదు ఇనవే ఓ మనసా, ఇనవే ఓ మనసా, మనున్నంతలో మంచిది చెడ్డది చూడాలే కొంత, మనున్నంతలో మంచిది చెడ్డది.
మంచిది చెడ్డది చూడాలే కొంత.
ఆ తొమ్మిది కిటికీల మేడ లోపట మాటలాడుకుంటా మాటలాడుకుంటా అష్టాపదరా పోతా పదరా ధర్మము తనయంట, అష్టాపదరా పో
ఆస్తా పదరా పోదం పదరా ధర్మము తనదెంట.
జీవ చేతుల బెల్లమున్నంతసేపు ఆయు బలగమంట, పరుస బలగమంట.
బలగమంట
ఈ చేతుల బెల్లం ఒడిసిపోయితే ఎవరు రారు ఎంట.
ఎంట చేతుల బెల్లం ఒడిసిపోతే ఎవరు రారు వెంట.
ఈ చేతుల బెల్లం చెరువు నిండిందంటే కప్పలన్నీ వచ్చి బెక బెక బరుతాయి. చెరువు నీళ్లు ఎండిపోతే ఒక్క కప్ప ఉండదే అవ్వా. శరీరములకెళ్ళి జీవుడల్లిపోయినాక అట్టి చెత్తను బట్టి పాడల్ల వండ పెడతారు. ఆ జీవి కాడ, శరీరము కాడ, శవము కాడ అన్నదమ్ములు ఆలి పిల్లలు అలా తేరిరంట, అలా తేరిరంట.
అలా చిన్నలు పెద్దలు కూర్చున్నారు పెద్దలు మీరంతా, చిన్నలు పెద్దలు కూర్చున్నారు చింతలు పడకుంటా.
చిన్నలు పెద్దలు కూసుంటారు చింతలు పడకుంటా, చిన్నలు పెద్దలు కూసుంటారు. జీవా నీళ్ళు పోసి కూసుండ పెడతరే మాయ బొమ్మనంట, ఈ మంటి బొమ్మనంట. పాడెలోపట పండ పెడతరే పెద్దలు మీరంట, పాడెలోపట
ఆ పాడె లోపల వండ పెడతారు పెద్దలు మీరంతా.
జీవా లేపండయ్యా లేపండయ్యా మాయ బొమ్మనంట, ఈ మంటి బొమ్మనంట. దింపుడు గల్లంకడ దించుకుంటారే పెద్దలు మీరంట.
మీరంతా దింపుడు గల్లంకడ దించుకున్నారు పెద్దలు మీరంతా.
జీవా మై మీద సొమ్ములున్న దోసుకుంటారంట, గుంజుకుంటారంట. ఈ మాయ బొమ్మని మంటెలగలిపారు పెద్దలు మీరంట.
మట్టిలో కలిపిరి పెద్దలు మీరంతా, మాయ బొమ్మని మట్టిలో కలిపిరి పెద్దలు మీరంతా.
ఈ మాయ బొమ్మని జీవా గురువచ్చి శంకు పడతాడు ముక్తి బంధునంట.
ఆ ముక్తి వందునంట
జీవా గురుతీర్థం మనకు వస్తారే పెద్దలు మీరంట, గురుతీర్థం మనకు వస్తారే.
మీరంతా, గురు తీర్థము మనకు పోతారు పెద్దలు మీరంతా.
జీవా ఏమే జీవా ఎలుగు చేసి
లోకము పోత పోతానంట పోతవ వారెంట, యమినొల్లచ్చి ఎంబడి వడిరి పోతవ వారెంట.
ఆ విధంగా వా యొక్క తల్లిని తీసుకొని అటువంటి శ్రీగంధము చెక్కల్లా కాడు వేరించి కాడులో వా యొక్క లక్ష్మీదేవిని సందం చేసి అగ్నికి దానం చేసి కాలినా బూడిద గంగ దానం చేసి చిలకలాంటి ముఖము చిన్న చేసి అటువంటి వా యొక్క ఇంటి స్థలముకు చేరుకొని చెల్లైన వా యొక్క నేటికి సన్యాసం అని పట్టుకొని టుంగుటియాళ్ళ వండవేటి అమ్మా చిలక మోకము చిన్న చేసినారో.
అవు అవు ఆ అవు ఆ ఆ అవు దైవమా దైవానందాన
చెల్లమ్మ చెల్లమ్మ సన్యాసి మా తల్లి,
ఆ దైవమా దైవానందాన
అమ్మ తల్లి లేని పిల్లవైనావు,
ఆ దైవమా దైవానందాన
అమ్మ పెద్ద వదినే నాగమ్మ దేవి,
ఆ దైవమా దైవానందాన
అమ్మ బిడ్డ ఓలా పెంచుకుంటుంది.
ఆ దైవమా దైవానందాన.
ఆరు నెలలు గడిచిందయ్యా, తల్లి లేని పిల్ల.
ఆ అవు
అటువంటి తల్లి ఉంటేనే పిల్లలు అందముంటారు, తల్లి లేని పిల్లలు దయ్యాల పాలు మా చేతుల మా అత్తమ్మ పెట్టిందని చెప్పి పెద్దవా యొక్క వదినే నాగమ్మ అటువంటి ఆరు నెలల పాప సన్యాసమ్మను పట్టుకొని స్నానం పోసి మలమూత్రములు కడిగి కళ్ళకు కాటికలు పెట్టి మాడకు నూనెలంటి ఇసును పౌడర్లు పెట్టి తొట్టు బంగులు పట్టు కుళ్ళలు పెట్టి బంగారు తొట్లెల్లల్లా జోలపాటలేవాడు తాది ఉయ్యాలలే ఊపుతాదా జోలపాట.
అవు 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 జోల పాటలే వాడుతారు ఉయ్యాలలే ఊపుతారా జోల పాటలే వాడుతారు.
ఆహా ఇంపైన పాటాలతోటి మురిపించి పాడుతున్నాదా.
ఆ రామ ఓ రామ రామ ఓ దైవానందాన రామ రామ ఓ రామ రామ.
తల్లి కన్నా ఎక్కువ ఆ వదిన నాగమ్మ సాదుకుంటుంది.
అవు
అన్నదమ్ములు కంటికి రెప్పలా సన్యాసమ్మని చూసుకుంటుండ్రు.
అవు
ఆరు నెలలు గడిచిందయ్యా.
ఆ ఆ
కన్న తండ్రి చంద్రసేన మహారాజు బాగా చూశాడు.
అవు
ధనము ఆస్తి అంతస్తులు లక్షలు శ్రీమంతముంది, గజములు తురంగములు వజ్రాలు వరహాలు రామటింకలున్నాయి.
ఆ అవు ఆ
కానీ ఆలి లేని ఇల్లు ఆగమే.
ఆ ఆగం
ఆగమే ఆగమే ఆగమే.
కొడుకులు ఉన్నారు గాని కోడళ్ళున్నారు గాని పెట్టవురా నా కొడక బువ్వని అడగన్న, పెట్టవే కోడలమ్మా అని చెప్పి నేను అడగలనా?
అవు అడగలేదు. ఆ ఆ
ఇంత పెద్ద రాజుని, వీరాది వీరుణ్ణి వీర చక్రవర్తిని కొడుకులకు నేను లొంగబడుతుంది, కోడలకు లొంగబడుతుంది.
అవు
అన్నం పెట్టుమని అడగన్నా, నీళ్లు వేడి చెయ్యమని చెప్పి అడగన్నా, నాకు స్నానానికి నీళ్లు కావాలని చెప్పి అడగలనా?
అవు ఆ
అమ్మ పండుకుంటే నిద్ర వస్తలేదు,
దైవామ దైవానందాన
ఆ పండుకుంటే నిద్ర వస్తలేదు,
దైవామ దైవానందాన
ఆ పట్టెకోళ మంచంబు పైన
దైవామ దైవానందాన
రాజు చిన్నబోయి కూరుతున్నాడు.
దైవామ దైవానందాన
ఆ నా భార్య లేని దానము
దైవామ దైవానందాన.
నాకెందుకంటాడు మహారాజు. అరే రే రే రే.
దైవామ దైవానందాన.
షటప్! రాత్రి వల్ల పండుకుంటే నిద్ర వస్తలేదు. ఇంటికి ఆడ తల్లి ఉంటేనే అందము. నేను ప్రొద్దున్న లేవ్వంగానే వా యొక్క స్నానానికి నీళ్లు వేడి చేసి నాకు స్నానం పోస్తుండే.
అవు
నాకు వా యొక్క నేటికి పాలకడియాలు ప్రబోజనం పెట్టి వీర తిలకం బొట్టు పెట్టి మంగళార్తి సేత పట్టి వెళ్ళిపోయి వా యొక్క క్షేమంగా పోయి ఇలా బంగారాన్ని దీవిస్తుండే. నా భార్య లేని వా యొక్క ఇల్లు నాకెందుకు?
అవు
నా బిడ్డ పుట్టాలి, నాకు ఇంత కష్టం రావాలి, నా భార్య చావాలి, నేను రెండో లగ్గం చేసుకుంటా తందనానా,
అవు అవు రెండు లగ్గం వేసుకుంటా తందనా
రెండో పెళ్లి చేసుకుంటా తందనానా,
తందనా, రెండో పెళ్లి చేసుకుంటా తందనా
అల్ రాజు చంద్రసేన తందనానా,
తందనా, మహారాజు చంద్రసేన తందనా
అల్ ఉలకపాడి దిక్కునాలేసే అల్ దిండు కాశలు పోసినాడు, అల్ బిల్లాల మల్తాడు గట్టే ఆ బిల్లూరు చెప్పులు తొడిగే తందనానా.
తందనా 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 తన తందన తన తందనా.
చంద్రసేన మహారాజు రెండో లగ్గం చేసుకుంటా, రెండో పెళ్లి చేసుకుంటా, నాకు ధనము ఆస్తి అంతస్తులేం తక్కువ లేదని చెప్పి అటువంటి వారి యొక్క నేటికి బొట్ల బొట్ల లాగు బొమ్మను తురుమాలు కోగిన తిరుమన్ కొనిషంలో బాల్ కత్తి కడారు డాల్ దొమ్మిగా చేత పట్టిండు.
అవు అవు
ఎండి బిళ్ళ మొల్తాడు, ముంజేతి గడియాలు ముద్దుటుండాలు డాబల మొల్తాడు, దండె గడియాలు మణిభూషణ కిరీటం పెట్టిండు. ఒరే ప్రధాని వాడ, నా కొడుకులకు చెప్పకుంటా, నా కోడళ్లకు తెలకుంటా నేను లగ్గం పెళ్లి చేసుకుంటా, రెండో సంబంధం పెళ్లి ఆడుతారా ప్రతాని వాడా.
అవు తెలవకుండా
ఏ పతాని వాడా
ఓ ప్రతాని వాడా రామ. అయ్యా, రెండో పెళ్ళి ఆడతానంటున్నావు కానీ మన దేశంలో నీకు పిల్లనిచ్చేటోళ్ళు ఎవరు లేరు. అయినా నీకు అక్కడ భార్య దొరకాలంటే మన దేశం కాకుండా ఇంకా వేరే దేశం పోతేనే నీకు భార్య దొరుకుతుంది.
మరి ఎక్కడ పోదామురా?
అయినా ఇక్కడ ఏ దేశం అన్నా చూడు.
మరాఠీ దేశం పోదామురా, మరాఠీ.
అరే మరాఠీ మరాఠీ దేశం పోవాలా?
సరే అక్కడ పోదాం పని.
అవును,
నందనందన ఓ రామ రామ,
బాలి రామయ్య ఓ రామ రామ,
నందనందన ఓ రామ రామ.
బాలి రామయ్య ఓ రామ రామ,
మూలకున్న గుర్రాన్ని ముందుగానే తీసిండు, కత్తెర కళ్ళం పెట్టిండు, కండ్లకు బురకాలేసిండు, ఎల్ గుర్రం మీద వెక్కేరా రామ.
ఓ బాలి రామయ్య ఓ రామ రామ.
ఆ మూలకున్న భారతీయ గుర్రాన్ని తీసి కత్తరా కళ్ళం కళ్ళకు బురకలు చీను కోగిల కట్టి
తీశాడు.
అవు
గుర్రం మీద కూర్చున్నాడు. ప్రతాన్ని ఎంబడి పెట్టుకొని ఆ పిల్లనడగా పిల్లనడగా వెళ్ళి నాడే తందానా.
అవు పిల్ల నడగా ఎల్లినారే తందాన
ఊరు దాటి పల్లె దాటే పల్లె పొరగాన దాటి ఎల్ బోరు బోరు బొగడాలే దాటే తందానా.
బలపరి తందాన, బోరు బోరు బొగడాలే దాటే తందాన,
బోరు బోరు బొగుడాలు దాటెరా, బొంగురాల గుట్ట దాటెరా, చిన్నేగి పెద్దేగి దాటి సేకడ సింతలు దాటే నాడా.
బలప తందాన చింతలు నాడా తందానా.
అరే చీకటి చింతలు దాటినాడు, చిక్కి కోరెంద దాటే రోటీగా వండినాయి రుద్రవనము దాటేనాడా, ఆ పాటిగా వండినాడే ఆ భద్రవనము దాటినాడే.
బలం ఆ తందాన రుద్రవ అదే తందాన నాడా తందాన
భద్రవనము దాటినాడు అంగలింగ కాలింగ దాటి తూర్పు పడమర ఉత్తర దక్షిణ తిరిగి మరాఠీ దేశమచ్చేనాడా.
బలబలి ఆ తందాన మరటి దేశమచ్చినాడా తందాన.
మరాఠీ దేశములో, మహారాష్ట్రలో మరాఠీ దేశంలో వా యొక్క నేడికి మాణికరాజు, మాణికరాజు బిడ్డ లేక లేక ఏకైక పుత్రిక ఒక్క బిడ్డ మాణిక్యాలదేవి, మరటి మాణిక్యాలదేవి.
ఆ ఆ అవు ఆ ఒక్క బిడ్డ మాణిక్యాల దేవే మరటి మాణిక్యాల దేవే ఒక్క బిడ్డ మాణిక్యాల దేవే.
ఆ పెళ్లికి పెరుగున్నదమ్మ ఆ బాల మాణిక్యాలదేవి పెళ్లికి.
ఆ పెళ్లికి పెరుగున్నదమ్మ బాలజుడు మాణిక్యాల దేవే పెళ్లికి పెరుగున్నదమ్మ.
ఆ మాణికరాజు బిడ్డ వా యొక్క మాణిక్యాలదేవి పెళ్లికి పెరిగి ఉంది.
ఆ
అదే దేశం వచ్చిండు.
అవు
వచ్చాడు.
రాజు కచేరి కాడికి వచ్చి మాణికరాజు వారి యొక్క నేటికి రాజా కచేరి మీద కూర్చున్నాడు.
ఆ అవు
రాము రామే ఓ మామగారు తందానా,
రాము రాము ఓ మామగారు తందాన
మీరంతా బాగా ఉన్నారా, మీ పట్నం బాగా ఉన్నారా, ఆ రామ్ రాము ఓ మామగారే తందానా.
తందాన మీరంతా బాగానున్నారా తందాన తందాన రాము రాము ఓ మామగారు తందాన.
రామ్ రామ్ మామయ్య మీరంతా బాగానేనా?
రామ్ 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 మామయ్య అంటే ఆ
రామ్ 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 రామ్. ఏ అయ్యా ఎవరయ్యా రామ్ రామ్ అని చెప్పి రామ్ రామ్ అంటున్నావు?
అవు
ఏ ఎవరు నీది ఉన్నదే తందనా,
ఆ ఏ ఊరు ఉన్నదయ్యా తందనా,
అరే ఏ దేశం నీది ఉన్నదే తందానా,
ఏ దేశం నీది ఉన్నదే తందనా,
చలో నీ పేరు నాకు చెప్పు తందానా,
తందనానా నీ పేరు నాకు చెప్పు తందనానా.
అయ్యా రాజుగారు, ఏ దేశం ఉన్నది, ఏ రాజ్యం ఉన్నది, ఎందుకొరకు నువ్వు వచ్చావు? మరి మామన్న కారణం చెప్పండి నాకు.
అవు
మరి ఎందుకొరకు అన్నావు నన్ను?
మామయ్య నువ్వు అన్నది కరెక్టే.
ఆ
నీ ముఖము నేను చూడలే, నా ముఖము నువ్వు చూడలే.
అవు
ఏ ఊరు ఏ పల్లె, నీ గోత్రమేమి, నీ వంశమేమి, నీ పట్టణమేమి, నా కుమార్తెనిచ్చిన్నా
అవు
అవును
అవు
మరి మామాని ఎందుకన్నావంటివి?
అవును
అవు
ఇవి నువ్వు అన్నది కరెక్టేనండి.
ఆ
అవునవును
నాది చంద్రాగిరి నగరం, నా పేరు చంద్రసేన మహారాజు.
ఆ
అవును
అవు
నాకు ఏడుగురు కుమారులు ఉన్నారు.
అవును
ఆ
నా భార్య లక్ష్మి నా కుమార్తె పుట్టినాక మరణించింది.
అవు
రెండో పెళ్లి కావాలని చెప్పి ధనము భాగ్యం ఏం తక్కువ లేదు,
ఆ
సరే సరే
ఆస్తి అంతస్తులేం తక్కువ లేదు.
సరే.
అవు
నీ బిడ్డ అనిస్తివంటే నేను మనవు ఆడదానే, నీ బిడ్డ అనిస్తివంటే.
నీ బిడ్డనిస్తివంటే మనము వాడేదాను, నీ బిడ్డ
అంటే
నీ బిడ్డ మాణిక్యాలదేవి, మరటి మాణిక్యాలదేవి, నీ బిడ్డని నాకు పెళ్ళి నువ్వైనా చెయ్యరాదా. నీ బిడ్డని నీ
నీ బిడ్డని నాకు పెండి
మాణికాదేవి నా
కుమార్తెనిచ్చి మనువు అయ్యు
నువ్వైనా
బిడ్డే
అల్లారు ముద్దు పోసుకుంటా.
అయ్యరాదా.
రామ రాఘవ రామ
నా బిడ్డ
ఆహా మొలక ఓలా సాదుకుంటా, పువ్వులా చూసుకుంటా, మొలక ఓలా సాదుకుంటా.
ఓలా రాదుకుంటా, చిలుకోలా పెంచుకుంటా, మొలక ఓలా రాదుకుంటా.
పువ్వులా పెద్ద మొలక ఓలా సాదుకుంటా.
నీ కుమార్తెనిస్తామంటే రంగరంగ వైభవంగా పెళ్లి చేసుకుని మనవాడి మల్లె పువ్వులా చూసుకుంటా, మరి మొలకోల పెంచుకుంటానండి.
అవు
అంటే నా బిడ్డను ఇస్తావంటే మొలకోల సాదుకుంటావు, పువ్వుల సాదుకుంటావు.
అవును అవును అవు
అయితే నా బిడ్డను మాత్రం నీకు ఇవ్వాల.
అవును
అయితే నీకు ఏడుగురు కొడుకులు ఉన్నారు కదా, మరి ఏడుగురు కోడళ్ళు ఉన్నారు కదా, ఇక ఆనందం అయితే ఉన్నది.
అవు అవును.
మరి నా బిడ్డను ఎట్లా ఇవ్వాల నీకు?
అరే నువ్వు చెప్పిన ప్రకారంగా ఇంట మామయ్య ఏం తక్కువ, లక్షల లక్షల శ్రీమంతమంది వజ్రాలు వరహాలు రామటంకిలు మనో మాణిక్యములు మరకట మాణిక్యములు మా ఆనందమునయోయి.
అయ్యా గో నీ లక్షలు ఉండని, నీ లక్షలు శ్రీమంతము ఎంతో ఆనందం నచ్చు నీ దగ్గర, కానీ అవన్నీ నాకు అవసరం లేదు.
ఆ ఆ
ఎందుకంటే ఏడుగురు కొడుకులు ఉన్నారు, ఏడుగురు కోడళ్ళు ఉన్నారు.
అవును,
మరి అందుకోసానికే నా బిడ్డని ఇస్తే మరి మరి మంచిదవును చెడ్డదవును, మరి నా బిడ్డని ఏం చేస్తానో గది నా భయం ఉన్నది నాకు.
నేను కోసుకొని తింటాను ఆ బిడ్డనే. మన
ఏమయ్యా ఇస్తాం కరెక్టే, సాదుకుంటాం మంచిదే, అట్లా కాదయ్యా ఒకటే మాట చెప్తా నీకు. నీ దేశము రాజ్యము మొత్తానికి రాసిస్తావంటే ఏ కాగితం మీద రాసిస్తావంటే అప్పుడు కదా నేను ఇస్తా.
నీ కూతుర్ని విస్తే రాజ్యము భూమి సమతల భాగము సగ భాగం పెట్టాలి.
అవునవును
నీ బిడ్డ చెప్పినట్టు ఇని నీ బిడ్డ చెప్పిన ప్రకారం నేను గీటు దాటవడ్డా.
అవునవును అవునవును
అదేవిధంగా మామయ్య నా రాజ్యం భూమి నా భాగమంతా నీ కుమార్తెకు రాసి ఇస్తాను.
సరే
అట్లయితే ఒప్పుకుంటా.
నీ బిడ్డ చెప్పిన ప్రకారంగా నేను వింటాను, నీ బిడ్డ జవాబు నేను దాటను, నీ బిడ్డ ఆజ్ఞలో ఉంటాను.
అది నా బిడ్డ ఎట్లా చెప్తా అట్లా వినాల నువ్వు. గట్ల నా బిడ్డ ఏం మాట చెప్తా అదే మాట వినాల.
ఇంటగా అంటే కదా మామయ్య,
గది అంటానా నేను సుగా కరెక్ట్ చెప్తానా?
మరి ఈడ ఎత్తవా పెళ్ళి ఆడనే మామయ్య.
ఇప్పుడు మీ ఇంటికాడ ఏమట మా ఇంటికన్నా
నీవు నడిచినట్టే నువ్వు ఇష్ట ప్రకారమే, నీ ఇష్టమే ఇష్టాపురం.
ఇంకో మా ఊళ్ళో చేస్తాగా మరాఠీ గ్రామం లోపల మా మరాఠీ వాళ్ళు వస్తారు గట్ల.
వాడ వాడలో ఉడసే వాళ్ళ కొల్లు రామ రామ.
అరే వాడ వాడ
వాడవాడలు వాళ్ళ కొల్లు తల్లే రామ
మాణికల దేవికి చంద్రసేను
రామ రామ
రామ.
మహారాజుకు పెళ్లి. ఆహా పాల చెట్లు కొట్టి పందిరేసిన రే ఉచ్చాడి పండ్లది.
ఏ రామ రామ ఉయ్యాలగట్టే రామ రామ
చాలలేతే రామ రామ, గొల్లలేసిన రే రామ
ఆహా కొబ్బారి కొడుకన
రామ రామ
రామ, శ్రీ ముగ్గులేసే రామ
అరరే చిట చిట వలికేసి
రామ రామ
ఓయమ్మ వాడవాడలు చూసి వలకుళ్ళు తల్లి పాల చెట్లు కొట్టి పందిరి వేసి దావలు కొట్టి తల్లు వేసి చిట చీట వలికేసి శ్రీ
రామ, పందిళ్ళు వేసి తల్లుగా వించి శ్రీ ముగ్గులేసే రామ రామ, శ్రీ సాపలేసే రామ రామ, పోలు పీఠాలు రామ రామ,
ఆ శ్రీ ముగ్గుల మీద శ్రీ సాప ఆహ శ్రీ సాపల మీద ఆహ పోలు పేటల పైన బాల
బాలలిద్దారే రామ రామ.
ఆ బాలుని పేరేమి బాల పేరేమి
బాల పేరేమి రామ రామ, బాలుని పేరేమి బాల పేరేమి రామ రామ.
బాలుడు చంద్రశేల మహారాజు. బాలుడు చంద్రసేన బాల మరటి మాణికల దేవని పేరు పెట్టారు.
అవునవును.
వాడవాడలు ఉడిసి వాళ్ళ కుళ్ళి తల్లి పాల చెట్లు ఒట్పందిరి చేసి లగ్గము పెండ్లి చేసి అత్తగారింటికి దాగనంపులని చెప్పి హల్లునికి ముంజేతి గడియాలు ముత్తు టుంగురాళ్ళు ఆవలమలతాడు దండి గడియాలు పెట్టి నా బిడ్డ ఆజ్ఞ లోపల ఉండాలని చెప్పి అన్నావు కదా, సై సంతకాలు పెట్టించినము.
ఆహా. ఆ. అవునవును.
ఓ బిడ్డ అని చెప్పి అత్తగారింటికి వా యొక్క బిడ్డని హల్లుని దాగా నంపిండు మాణికు రాజు.
మంగాళ రాజా దైవాది రామ రామ.
మాణిక రాజు.
ఆ విధంగా పెళ్లి చేసుకుని వస్తున్నారు.
హా
అవు
ఈడికి రెండవ భాగము సన్యాసమ్మ కథ సమాప్తం. ఆ సన్యాసమ్మ కథ రెండవ భాగం కథ.
హా
ఈ కథ చెప్పిన వారు పసుపుల లింగన్న, గడ్డము శ్రీనివాసు,
హా
అవు
హా
టేకుల సుదర్శను, గన్నము భూమయ్య, గ్రామము రామనగరు.
హా.
ఆరతిది గోమానందము ఎరుకైతే గలవు, ఆరతిది గోమానందము ఎరుకైతే గలవు, ఆరతిదిగో
అరతిరుగోమానందము ఎరకైతే వారు అరతి
పంచభూతములు ఐదు దంచి సహారాలు భవించి, పంచభూతములు ఐదు దంచి సారాలు భవించి కోటిలోన గురుని బాధ నూటికి శ్రీ హరిని దలచి ఆరతిదిగో మానందము ఎరుకైతే గలవు, ఆరతిదిగో మానంద.
దూతలు ఐదు పంచితారలు మామంగళం అరతిరుగో మానందము
జై జై వాస జయలక్ష్మీ జంజాల ఉన్న నారాయణ వాస ఆరాతిదిగో మానందము. బలో శ్రీరామచంద్ర భగవానికి.
జై.
జై.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.